India vs New Zealand, Bharat versus New Zealand final. ఈ నాలుగు కివీస్ బ్యాట్స్మెన్స్ తోనే భారత్కు ప్రమాదం. Champions Trophy 2025 India vs New Zealand. ICC Champions Trophy 2025 ఫైనల్లో భారత్, న్యూజిలాండ్ తలపడనున్నాయి. ఫైనల్ మ్యాచ్ మార్చి 9న దుబాయ్లో జరుగుతుంది. టైటిల్ పోరు కోసం రెండు జట్లు తీవ్రంగా చెమటోడ్చుతున్నాయి. ఇప్పటి వరకు సాగిన టోర్నమెంట్ను పరిశీలిస్తే రెండు జట్లు చాలా బలంగా కనిపిస్తున్నాయి. గ్రూప్ మ్యాచ్లో భారత్ చేతిలో ఓడిపోయినప్పటికీ న్యూజిలాండ్ చాలా బలమైన జట్టు. భారత్కు ట్రోఫీని అందకుండా చేయగల సామర్థ్యం ఉన్న ప్లేయర్లు ఆ జట్టులో ఉన్నారు. ఈ టోర్నమెంటులో ఇప్పటి వరకు భారత్ ఒక్క మ్యాచ్లోనూ ఓడిపోలేదు. న్యూజిలాండ్ జట్టు ఒకే ఒక్క మ్యాచ్లో ఓడిపోయింది. అయితే ఫైనల్ మ్యాచ్లో కీలకం కానున్న నలుగురు బ్యాట్స్మెన్లు ఎవరు, ఎందుకు వారితో భారత్కు ప్రమాదం ఉందనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. Number 1, Rachin Ravindra. New Zealand young opener Rachin Ravindra భారత జట్టుకు చాలా ప్రమాదకరమని ఫైనల్ మ్యాచ్లో నిరూపించవచ్చు. ఈ టోర్నమెంట్లో రచిన్ రవీంద్ర రికార్డు ఇన్నింగ్స్లు ఆడి ప్రత్యర్థి జట్లను దెబ్బకొట్టాడు. ఈ టోర్నమెంట్లో రచిన్ 3 మ్యాచ్లు ఆడి 2 సెంచరీలు చేశాడు. టోర్నీలో టాప్ స్కోర్లలో కొనసాగుతున్నాడు. ఒత్తిడి సమయంలోనూ పరుగులు రాబట్టగలడు. అలాగే భారత్ బౌలింగ్ను ధీటుగా ఎదుర్కొనే సామర్థ్యం ఉన్న New Zealand rising star Rachin Ravindra. Number 2, Kane Williamson. Rachin Ravindra కాకుండా న్యూజిలాండ్లో భారత జట్టుకు పెద్ద విలన్ కేన్ విలియమ్సన్. అతను కూడా భారత ట్రోఫీ గెలవకుండా ముందు గోడగా మారగల బ్యాట్స్మెన్. టీమిండియా బలం స్పిన్నర్లే, కానీ విలియమ్సన్ స్పిన్ ఆడటంలో గొప్ప ప్లేయర్. కేన్ విలియమ్సన్ భారత జట్టుపై గ్రూప్ మ్యాచ్లో 81 పరుగుల అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. అలాగే తర్వాతి మ్యాచ్లో అంటే సెమీఫైనల్స్లో సౌత్ ఆఫ్రికాపై అద్భుతమైన సెంచరీ సాధించాడు. కాబట్టి భారత జట్టు బౌలర్లు వీలైనంత త్వరగా కేన్ విలియమ్సన్ను క్రీజు నుంచి పెవిలియన్కు పంపాలి. లేదంటే చేయాల్సిన నష్టం చేస్తాడు. Glenn Phillips. New Zealand విధ్వంసక బ్యాట్స్మెన్ గ్లెన్ ఫిలిప్స్ తన ఆల్రౌండ్ ప్రదర్శనతో ప్రత్యర్థి జట్లను ఒంటి చేత్తో ఓడించగల సామర్థ్యం కలిగిన ప్లేయర్. గ్లెన్ ఫిలిప్స్ ఛాంపియన్స్ ట్రోఫీలో వరుసగా ఒకదాని తర్వాత ఒకటి పేలుడు ఇన్నింగ్స్లు ఆడాడు. దక్షిణాఫ్రికాతో జరిగిన సెమీఫైనల్లో ధనాధన్ ఇన్నింగ్స్తో 49 పరుగులతో అజేయంగా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. న్యూజిలాండ్ మిడిల్ ఆర్డర్ను దెబ్బతీయటానికి భారత బౌలర్లు మరింతగా ప్రయత్నించాల్సి ఉంటుంది. Number 4, Daryl Mitchell. Glenn Phillips లాగే డారిల్ మిచెల్ కూడా న్యూజిలాండ్ జట్టుకు వెన్నెముకగా నిలుస్తున్న బ్యాట్స్మెన్. సెమీఫైనల్లో మిచెల్ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి జట్టు స్కోరును పరుగులు పెట్టించాడు. అతని ఇన్నింగ్స్తో గత మ్యాచ్లో ఛాంపియన్స్ ట్రోఫీలో అత్యధిక స్కోరు సాధించిన రికార్డును కివీస్ జట్టు సృష్టించింది. కివీస్ జట్టు 362 పరుగుల భారీ స్కోరు సాధించింది. న్యూజిలాండ్ బ్యాటింగ్ను దెబ్బతీయాలంటే భారత బౌలర్లు రాణించాలి. లేకుంటే కివీస్ తొలుత బ్యాటింగ్ చేస్తే భారీ స్కోరు చేయడం పక్కా. ఇక రెండో ఇన్నింగ్స్ బ్యాటింగ్ సమయంలో పిచ్ మరింత స్లోగా మారుతుంది. కాబట్టి టార్గెట్ ఛేదన మరింత కష్టంగా మారుతుంది.